కూలీలతో వెళ్తున్న ఆటో అదుపు తప్పి బోల్తా పడింది. ఈ ప్రమాదం Darsi మండలం రామచంద్రాపురం సమీపంలో ఈ రోజు అనగా ఆదివారం ఉదయం చోటు చేసుకుంది. జముకుల దిన్నె నుండి మునగపాడు గ్రామానికి కూలి పనులకు వెళ్తుండగా జరిగిన ఈ ప్రమాదంలో 5 మంది గాయపడ్డారు. వారందరినీ Darsi ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు.
ఏటు పోయింది, ఏటు పోయింది.
చిన్న
వెంకమ్మ, చిన్న వెంకమ్మ.
ఏం దెబ్బ తగిలింది నీకు?
కాలు తల పడగ తగిలింది. భగవంతుడు ఏదో భగవంతుడు అయితే తప్పేది.
ఏంది ఎదురుగా ఏమన్నా వచ్చిందా? ఈడే ఈడే తిప్పుకోలేకపోయిండు.
ఏది రాలేదు. ఏం తగలేదు.
ఏం తగల. ఈరోజు ఉదయం సుమారు 10:30 గంటల సమయంలో Darsi మండలం రాజంపల్లి గ్రామం నుంచి రామచంద్రాపురం పోయే రూట్లో ఒక ఆటో 15 మంది కూలీలతో వెళ్తున్నటువంటి ఒక ఆటో డ్రైవరు కంట్రోల్ చేసుకోలేక ఆటో బోల్తా పడింది. దాంట్లో సుమారు 15 నుంచి 16 మంది జనాలు ఉన్నారు. వాళ్ళందరికీ చిన్న చిన్న సింపుల్ ఇంజరీస్ అయినాయి, చిన్న చిన్న గాయాలైనాయి. ఒక లేడీకి మాత్రం గిలక దగ్గర చిన్న బోన్ ఫ్రాక్చర్ అయింది. ఈ మేము సంఘటనా స్థలాన్ని సందర్శించాము. అది ఈ మధ్యకాలంలో ఈ ఆటో డ్రైవర్లు ఎక్కువ మంది కూలీలను కానీ ఎక్కువ మంది ప్రయాణికులను కానీ ఓవర్లోడ్ ఎక్కించుకొని దాదాపు 5-6 మంది ఎక్కించాల్సిన ఆటోల్లో 15-20 మందిని ఎక్కించుకొని పోతా ఉన్నారు రోడ్ల మీద. వాళ్ళందరి మీద మేము గట్టిగా యాక్షన్ తీసుకుంటాం. అవసరమైతే వాళ్ళ లైసెన్స్ను కూడా రద్దు చేసి ఆటోలను కూడా సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పెడతాం. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరూ ఆటో డ్రైవర్లు కానీ వెహికల్ డ్రైవర్సు ఈ ఓవర్లోడ్ ప్రయాణికులను ఎక్కించుకొని ప్రజల యొక్క ప్రాణాలతో చెలగాటం ఆడొద్దని చెప్పి Darsi పోలీస్ స్టేషన్ ఎస్ఐగా నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. మేము దీని మీద గట్టిగానే action plan of action ready చేసుకొని వెహికల్ చెకింగ్ చేసి ఈ ఓవర్లోడ్ ఆటోల్ని, లైసెన్స్ లేనటువంటి ఆటో డ్రైవర్ని, ఆటోల్ని సీజ్ చేస్తాం. 20 మంది ఉన్నారు ఆటోలో?
20 మంది లేరు. 16 మంది.
వాళ్ళు 20 మంది ఉన్నారా? ఇంకో 10 మందిని ఎక్కించుకోపోయా మీ ఊరు
ఉన్నారు, ఏడాడ ఉంటారు మరి.
అందరూ మీ వాళ్ళేనా? ఆమె ఏది ముఠా మేస్త్రి ఏది అంజమ్మ? డాడీ పంపించారు. ఒంగోలు తీసుకెళ్ళారు.
పూర్తిగా ఇరిగిపోయిందా? అంతా మీ ఊరోళ్ళేనా? అలా ఎక్కకూడదు కదమ్మా, డ్రైవర్ ఎక్కించుకున్నాను కూడా మీరు ఎక్కకూడదు కదా. ఏం పేరు నీ పేరు?
ఎందుకు పెట్టాడు
ఐదుగురు ఇప్పుడు కొట్టుకుండేది.
వాడికి? మీరు అట్టయితే కానీ ఏమన్నా తిరగలేదు ఇందాక.
అదే ఎంత?
Like, share, subscribe, and get notification.